మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల డెబ్బై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత విక్రమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు విక్రమ్కి కొంచెమైనా బుద్ధుందా? అలా ఎలా అందరి ముందు ముద్దు పెట్టుకుంటాడు? అసలు అన్నయ్య విరాజ్ ఏమనుకుంటారో అన్న కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఎలా ముద్దు పెట్టుకున్నాడో అని వైష్ణవి అనుకుంటూ విక్రమ్ వెళ్ళేటప్పుడు తనకి జాగ్రత్త చెప్పి వెళ్ళడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే బాధగా అలాగే కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో విక్రమ్ కోపంగా బయటికి వెళ్ళడం గుర్తుకు రాగానే ఒక క్షణం వైష్ణవికి భయం వేస్తుంది. అసలు అంత కోపంగా ఎక్కడికి వెళ్ళుంటాడో అని అనుకుంటూ వెంటనే ఫోన్ గురించి చూస్తుంది. కానీ ఫోన్ ఎక్కడా కనిపించదు. అవును, నా ఫోన్ ఏమైంది అని వైష్ణవి మనసులో అనుకుంటూ వెంటనే తనకి ఫోన్ ఆఫీస్లోనే వదలడం గుర్తుకొచ్చి, నా ఫోన్ ఆఫీస్లోనే ఉండిపోయింది. రేపు అన్నయ్య అమెరికా కూడా వెళ్తున్నాడు. అన్నయ్యతో కాంటాక్ట్లో ఉండాలంటే తప్పకుండా మొబైల్ ఉండాలి కదా. ఒకసారి విరాజ్తో మాట్లాడాలి, కంపెనీ నుండి మొబైల్ తెప్పించమని చెప్పాలి అని వైష్ణవి తన రూమ్లో నుండి బయటకు వస్తుంది. అప్పుడే విరాజ్ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంటే ఇదేంటి ఈ టైంలో ఎవరొచ్చారు అని వైష్ణవి అర్థం కాక డోర్ వైపు చూస్తుంటే విక్రమ్ లోపలికి వస్తాడు. విక్రమ్ని చూడగానే అప్పటి వరకు టెన్షన్ పడిన వైష్ణవికి కొంచెం మనసు శాంతించినట్టు అనిపిస్తుంటే, అదేంటి ఇంటికి వెళ్తున్నానని చెప్పాడు కదా, వెళ్ళలేదా అని మనసులో అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా ఫ్లాట్ బయటికి వెళ్ళిపోయేసరికి అసలేంటి నేను వచ్చిన దగ్గర నుండి విరాజ్ని గమనిస్తున్నాను, విక్రమ్ నాకు నిజం చెప్పకుండా నన్ను మోసం చేశాడు అని చెప్పినా కూడా విరాజ్ ఎక్కువ విక్రమ్పై అస్సలు సీరియస్ అవ్వలేదు. అలాగే మార్నింగ్ అంత పెద్ద గొడవ జరిగినా ఆఫ్టర్నూన్ కూడా ఆ చంద్రమోహన్ వాళ్ళు వచ్చి గొడవ చేసినా కూడా విరాజ్ ఎందుకు ఎవరిపైనా సీరియస్ అవ్వలేదు. విక్రమ్ నా విషయంలో కొంచెం లిమిట్ క్రాస్ చేశాడని ఆ టైంలో తను విక్రమ్పై సీరియస్ అయ్యాడు. కానీ అసలు అమ్మా నాన్నని అవమానించింది ఆ చంద్రమోహన్ వాళ్ళు అని తెలిసినా కూడా ఎందుకు విరాజ్ కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు? పైగా విక్రమ్తో కలిసి ఇందాక కూడా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది? విరాజ్ నా విషయంలో ఏదైనా జరిగితే చాలా సీరియస్గా రియాక్ట్ అవుతాడు. కానీ విక్రమ్ని ఫ్లాట్లోకి ఎలో చేస్తున్నాడు, తనతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. సంథింగ్ ఏదో జరుగుతుంది అని వైష్ణవి వెంటనే ఫ్లాట్ నుండి బయటకు రాగానే విక్రమ్ విరాజ్ అప్పుడే టెర్రస్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతూ ఉంటే వైష్ణవి విక్రమ్ విరాజ్ చూడకుండా నెమ్మదిగా వాళ్ళని ఫాలో చేసుకుంటూ వెళుతుంది.
విక్రమ్ విరాజ్ టెర్రస్ పైకి వెళ్ళి అక్కడ ఇద్దరు నుంచుని మాట్లాడుకుంటూ ఉండగా వైష్ణవి వాళ్ళకి తెలియకుండా అక్కడే వాటర్ ట్యాంక్ వెనకాల ఉండి వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరూ ఈ టైంలో ఎందుకు పైకొచ్చారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరూ అని అనుకుంటూ ఉండగా ఇంతలో విరాజ్ విక్రమ్తో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. వంశీ విషయంలో కోపం వచ్చిందా విక్రమ్ అని విరాజ్ అడుగుతుంటే, కోపం కాదు, చాలా బాధగా అనిపించింది విరాజ్. కనీసం తను నీకిచ్చే ఇంపార్టెన్స్లో జస్ట్ ఒక టెన్ పర్సెంట్ కూడా నాకు ఇవ్వడం లేదు, అందుకే చాలా బాధగా అనిపిస్తుంది. నేను వైషుకి భర్తనే కాదు, తనకి సొంత బావని కూడా. కానీ తను అలా నన్ను వేరు చేసి మాట్లాడుతుంటే చాలా పెయిన్గా ఉంది అని విక్రమ్ బాధగా అంటుంటే, వంశీకి వైష్ణవి అంటే ప్రాణం విక్రమ్. వైష్ణవి విషయంలో ఏదన్నా జరిగితే తను అస్సలు తట్టుకోలేడు. అందుకే కదా నాపైన అంత నమ్మకం ఉన్నా కూడా, నేనంటే అంత ఇష్టం ఉన్నా కూడా నా నుండి వైషుని దూరంగా పంపించేశాడు. దాన్ని బట్టే నీకు అర్థమవుతుంది కదా తనకి తన లైఫ్లో వైషు అంటే ఎంత ప్రాణమో అని అంటుంటే, సరే ఏదో ఒక రోజు వంశీ తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నాను. ఇంతకీ వంశీ ఎందుకు అమెరికాకి వెళ్తున్నాడో చెప్పాడా అని విక్రమ్ అడుగుతుంటే, చెప్పాడు విక్రమ్ అని వంశీ చెప్పింది పూర్తిగా చెప్పగానే, అవునా అంటే రాధా అత్తయ్య వాళ్ళని ఎవరు చంపించారో తెలుసుకోవడానికే వంశీ అమెరికాకి వెళ్తున్నాడా? ఇది కూడా మనకి మంచిదే విరాజ్. నేను కూడా అక్కడ నాకు తెలిసిన పర్సన్ ఉన్నాడు, తన పేరు రాబర్ట్. తప్పకుండా వంశీకి హెల్ప్ చేస్తాడు. తను నీ ఫ్రెండ్ అని చెప్పి వంశీకి పరిచయం అయ్యేటట్టు చెయ్యి. నువ్వు నేను కలిసి తప్పకుండా అత్తయ్య మావయ్య విషయంలో అన్యాయం చేసిన వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు. డాడీ అత్తయ్య మావయ్య చనిపోయారని తెలిసిన దగ్గర నుండి ఎంత నరకం అనుభవిస్తున్నారో తెలుసా విరాజ్? నాకు ఐదు సంవత్సరాల ఏజ్ ఉన్నప్పుడే అమ్మ మావయ్య అత్తయ్య విషయం గురించి మాట్లాడుకోవడం డాడీ విన్నారు. అప్పుడే డాడీకి అత్తయ్య గురించి పూర్తిగా తెలిసింది, అత్తయ్య ఎటువంటి తప్పు చేయలేదు అని. అప్పటి నుండి అత్తయ్య గురించి ఇండియాలో వెతికించారు, కానీ అత్తయ్య ఆచూకీ ఎక్కడా దొరకలేదు. పాపం డాడీ చాలా బాధపడ్డారు. ఆ రామ్మూర్తిని ఏమన్నా చేద్దామని అనుకుంటే వాడు సావిత్రి అత్తయ్యకి భర్త అవడం వలన ఎక్కడ తన రెండో చెల్లెలి జీవితం నాశనం అవుతుందేమో అని ఆలోచించి ఆ రామ్మూర్తిని ఏమీ చేయలేకపోయారు. కానీ ప్రతిక్షణం అత్తయ్య విషయంలో తెలుసుకోకుండా అత్తయ్యని బయటకు పంపించారని ప్రతిక్షణం బాధపడుతూనే ఉన్నారు విరాజ్ అని విక్రమ్ బాధగా అనగానే విరాజ్ వెంటనే విక్రమ్ షోల్డర్ చుట్టూ చేతిని వేసి, నువ్వు నేను ఏమి చేయలేం కదా విక్రమ్, విధిరాతని ఎవరూ ఆపలేము. చంద్రమోహన్ అంకుల్ నాతో కూడా మాట్లాడారు.
రాధా అత్తయ్య అలాగే సూర్యమావయ్య, నువ్వు చాలా రోజులు కలిసే ఉన్నావు కదా విరాజ్, నా చెల్లెలు నా బావ ఎలా ఉండేవాళ్ళు, నీతో ఏమేం చేశారు అని నా దగ్గర అత్తయ్య మావయ్య గురించి అడిగి చెప్పించుకున్నారు. అలాగే రాధా అత్తయ్య గురించి ప్రతిదీ నన్ను అడిగి తెలుసుకున్నారు. అప్పుడే నాకు అర్థమైంది చంద్రమోహన్ అంకుల్కి రాధా అత్తయ్య అంటే ఎంత ప్రాణము అని. కానీ ఏం చేస్తాం, పరిస్థితుల ప్రభావం వలన తన చెల్లెల్ని అపార్థం చేసుకోవాల్సి వచ్చింది. నువ్వేమీ బాధపడకు అని విరాజ్ విక్రమ్ని ఓదార్చుతూ ఉంటాడు. ఏమో విరాజ్, వైషు నాకు మరదలు అని తెలిసినప్పుడు కూడా నేను అమ్మ చేసిన దాని గురించి చాలా బాధపడ్డాను. అప్పుడే నిర్ణయించుకున్నాను వైషు ఎప్పుడు కూడా తన జీవితంలో తను ఒంటరిగా అని ఫీల్ అవ్వకూడదు అని. అందుకే వైష్ణవి కళ్ళల్లో ఎప్పుడు కూడా కన్నీళ్ళు రాకుండా చూసుకోవాలని అనుకున్నాను. కానీ ఈరోజు నేనే వైష్ణవి కన్నీళ్ళకి కారణం అవుతున్నాను. నేను నా లైఫ్లో చేసిన ఒకే ఒక్క తప్పు వైష్ణవికి నేను బావని అవుతానని చెప్పకపోవడం. అది చెప్తే వైషు నాకు ఎక్కడ దూరం అయిపోతుందేమోనని ప్రతిక్షణం నరకం అనుభవిస్తూనే వచ్చాను విరాజ్. కానీ ఎప్పుడైతే వైషు నాకు మరదలవుతుంది అని నీకు చెప్పానో అప్పుడు నాకు చాలా సపోర్టుగా నిలబడ్డావు. అప్పటి నుండి నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపించింది. ఎలాగైనా వైషుకి నిజం చెప్పాలని అనుకున్నాము. కానీ ఇంతలో ఆ రామ్మూర్తి ఇలా చేస్తాడని అనుకోలేదు. వాడికి ఇప్పటికీ కూడా వైష్ణవి అంటే చాలా కోపం ఉంది విరాజ్. వాడిపై వచ్చిన కోపానికి డైరెక్ట్గా వెళ్ళి వాడు గొంతు పట్టుకున్నాను. ఇంకా డాడీ అందరూ వాడిపై చాలా సీరియస్ అయ్యారు. చివరికి సావిత్రి అత్తయ్య కూడా వాడు రాధా అత్తయ్య విషయంలో చేసిన దాని గురించి వాడి ముఖం కూడా చూడటానికి ఇష్టపడడం లేదు అని విక్రమ్ చెప్పగానే విరాజ్ వింటూ ఉంటాడు. నీకు తెలుసా విరాజ్, అమ్మ అత్తయ్య విషయంలో చేసిన దాని గురించి డాడీ అమ్మతో నా చిన్నప్పటి నుండి సరిగ్గా మాట్లాడటం మానేశాడు. ఇప్పుడే వైష్ణవి విషయంలో అమ్మ మారడం వలన మళ్ళీ డాడీ అమ్మతో మంచిగా మాట్లాడుతున్నారు. కానీ అత్తయ్య విషయంలో ఏం జరిగిందో నాకు వైష్ణవి చెప్పేదాకా కూడా పూర్తిగా క్లారిటీ లేదు. డాడీ ఏమో ప్రతిక్షణం అత్తయ్య గురించి బాధపడుతూ ఉండడం, అమ్మేమో అత్తయ్య ఏదో తప్పు చేసింది అని చెప్పడం నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. చివరికి వైష్ణవి ఎప్పుడైతే అత్తయ్య మావయ్య విషయంలో అమ్మ అలాగే ఆ రామ్మూర్తి చేసింది చెప్పిందో అప్పుడే నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది. ఈరోజు ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళాను కదా, డాడీ చాలా బాధపడుతున్నారు వైష్ణవి మాటలకి. తను తన చెల్లెల్ని ఆ రోజు అపార్థం చేసుకుని ఇంట్లో నుండి బయటికి పంపించకపోతే ఈరోజు వైష్ణవి తనని మావయ్యగా యాక్సెప్ట్ చేసేదని చాలా బాధపడ్డారు విరాజ్ అని విక్రమ్ చెప్తుంటే, తన కంట్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. వెంటనే విరాజ్ విక్రమ్ హగ్ చేసుకుని, ప్లీజ్ విక్రమ్, అన్నీ సెట్ అవుతాయి, నువ్వేమీ కంగారు పడకు. అందుకే నేను ముందు నుండి చెప్తున్నాను, ఎందుకో ఆ రామ్మూర్తి పైన నాకు అనుమానం ఉందని. వాడికి వైష్ణవి రాధకు అత్తయ్య కూతురని తెలుసని నాకు ముందు నుండి అనుమానం. అందుకే వైష్ణవికి నిన్ను వెంటనే నిజం చెప్పమని చెప్పాను. కానీ ఏం చేస్తాం, కంగారు పడకు, తప్పకుండా వైషు నిన్ను చంద్రమోహన్ అంకుల్ని అర్థం చేసుకుంటుంది. మళ్ళీ మీ ఇద్దరు ఒకప్పట్లాగా సంతోషంగా ఉంటారు అని చెప్పగానే విక్రమ్ అలాగే విరాజ్ షోల్డర్పై కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. అయితే విక్రమ్ చెప్పిన ప్రతి మాట తమ వెనకే ఉన్న వైష్ణవికి స్పష్టంగా వినిపిస్తుంటే తను అలాగే బొమ్మలాగా షాక్లోనే ఉండిపోతుంది. అసలు తను ఏం వింటుందో కూడా తనకి అర్థం కాక అలాగే విక్రమ్ వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. తన మైండ్ మొత్తం విక్రమ్ తనకి బావ అవుతాడన్న నిజాన్ని మాత్రమే తన దగ్గర విక్రమ్ దాచాడని, చంద్రమోహన్ తన పేరెంట్స్ని చంపించలేదని, చంద్రమోహన్కి తన తల్లి అంటే ప్రాణం అని అన్ని వైష్ణవికి స్పష్టంగా అర్థమవుతుంటే అలాగే ప్రాణం లేని బొమ్మలాగా టెర్రస్ పై నుండి నెమ్మదిగా స్టెప్స్ దిగుతూ విరాజ్ ఫ్లాట్ లోపలికి అడుగు పెడుతుంది వైష్ణవి. మరి ఇప్పుడు వైష్ణవి ఫీలింగ్స్ ఏంటి, అసలు వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుంది, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.